ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే శ్రీ వాస్తు యంత్రం గురించి మాట్లాడుకుందామండి. చాలామంది కాల్ చేస్తున్నారు, గురుగారండి ఇది ఒరిజినలా డూప్లికేట్ అని అడుగుతున్నారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అండి. ఎందుకనంటే మేము ప్రతి ఒక్కరి ఇళ్ళకు ఇళ్ళల్లో ఉండాలి అనుకొని నేను మీ అందరికీ పంపిస్తున్నాను, తక్కువ కాస్ట్కే పంపిస్తున్నానండి. ఇప్పుడు మనం ఈ శ్రీ వాస్తు యంత్రం చూస్తున్నాను చూడండి. ఇది శ్రీ వాస్తు యంత్రం అండి. ఇది ట్రయాంగిల్ వాస్తు యంత్రం అంటారండి. ట్రయాంగిల్ అంటే త్రికోణం ఆకారంలో ఉంటుంది. దీన్ని ట్రయాంగిల్ శ్రీ వాస్తు యంత్రం అంటారు. దీని బ్యాక్ సైడ్ మనకు తొమ్మిది చక్రాలు ఉంటాయండి. ఇలా మనకు అన్ని చక్రాలు ఉంటాయి. అమ్మవారి చక్రం, ధనాకర్షణ, జనాకర్షణ, ఇలా అన్ని చక్రాలు ఉంటాయండి. అయితే ఇది ఈ యంత్రం మీకు కావాలనుకున్నారనుకోండి, మేము ఇది ఏంటంటే ఇది ఎక్కువ కాస్ట్ ఏం కాదండి. ఇది మీకు పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రం దీని కాస్ట్ అండి. ఇది మీరు పన్నెండు వందల యాభై రూపాయలు మీరు ఫోన్పే చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఫోన్పే చేసి మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబరు, మీ పేరు, మీరు మాకు చిరునామా పంపించండి. పంపిస్తే మీకు ఎక్కడైనా పర్వాలేదండి. పల్లెటూరు అయిందనుకోండి పోస్ట్ ఆఫీసులో పంపిస్తాము. అదే సిటీ టౌన్ అయిందనుకోండి మీకు డిటిడిసి కొరియర్లో పంపిస్తాము. కొరియర్ రెసిప్ట్, బాక్స్ ఫోటో పెడతాను. ఓకేనా అండి. ఇంతకుముందు కూడా మనకు ఒక యంత్రం ఆర్డర్ వచ్చింది, అది కూడా మేము చూ చూపిస్తున్నాను. ఆ యంత్రం ఇవ్వండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి అంటే నిజామాబాద్ నుంచి వచ్చిందండి. ఇలా మేము బాక్స్ తయారు చేసి పంపిస్తామండి. ఈ బాక్స్లో యంత్రం పెట్టి మేము ఈ థర్మకోల్ పుట్టతో ప్యాక్ చేసి పంపిస్తామండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ప్రజెంట్ మనం పంపించే యంత్రం అండి. కావాల్సిన వాళ్ళు ఇట్లా మనం పెడితే పంపిస్తామండి. చూడండి, వీళ్ళ నెంబర్ అన్నీ ఉన్నాయి. ఓకేనా అండి. అయితే ఇంకొకటి ఏంటంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయి. గురువుగారు మీరు డబ్బులు వేసిన తర్వాత పంపిస్తారా పంపించరా అని చాలామంది సందేహపడుతున్నారు. అటువంటి సందేహం పడనవసరం లేదండి. యూట్యూబ్ ద్వారా మనం అందరికీ తెలుసు కాబట్టి నేను మీకు అందరికీ పంపిస్తానండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలామంది నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసే వాళ్ళందరికీ పంపిస్తానండి. నమ్మకం ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మేము పంపిస్తామండి. దీని కాస్ట్ అనేది పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జ్ అన్నీ కలిపి అందులోపటినే వస్తాయి. యంత్రం చూసారు కదండి, ఎంత స్ట్రాంగ్ ఉంది, ఎంత బందోబస్తు ఉంది చూడండి. చాలా బందోబస్తు ఉంటుంది. మీకు ఎటువంటి టెన్షన్ లేదండి. ఒక ఒక మేకు కొట్టి పెట్టేయడం ఉంటుందండి. ఈ శ్రీ వాస్తు యంత్రం కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే పంపిస్తామండి. స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తాము, దానికి మీరు ఫోన్ చేసి అడ్రస్, పిన్ కోడ్ నెంబరు మీరు పెట్టండి, మీ నేమ్ పెట్టండి, అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెట్టండి, ఫోన్పే చేయండి. పన్నెండు వందల యాభై రూపాయలు ఫోన్పే చేయండి. మీకు వన్ టూ డేస్ లోపు మీ ఇంటికి వస్తుందండి. కొరియర్ మీ ఇంటికి వస్తుంది. తీసుకున్నాక నాకు కాల్ చేయండి, ఎక్కడెక్కడ పెట్టాలో మీకు చెప్తానండి. నా వీడియో చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.